లేదంటే స్వామీజీతో కూడా ఏమన్నా ఆహ్, చర్చలు లేదంటే మధ్య మార్గ పరిష్కారం కోసం ఏమన్నా ప్రయత్నం చేశారా చంద్రబాబు గారు?
అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పారు అంటే భయంతోనో, మొహమాటంతోనో, గౌరవంతోనో డ్రాప్ అవ్వడమా లేకపోతే సర్దుకోవడమా ఉండేది.
అంటే అంత పెద్ద వ్యక్తి పిలిచారు కదా! మనం వినాలి. హ్మ్.
ఆ స్థాయిలోనే ఊహించేవాళ్ళు. ఇప్పుడు కూడా అట్లాగే అనుకుంటున్నారు ఆయన. కాలం మారింది. నాయకత్వానికి సంబంధించి అంటే నువ్వు బలంగా ఉన్నంతసేపు నువ్వేం చెప్తే అదే నడుస్తుంది. ఇంతకుముందు ఒక కాంగ్రెస్ అనేది ఒక జాతీయ పార్టీ, దాంట్లోనేమో ఒక బలమైన లీడర్ అంటూ ఉండరు, అంటే ఉండనీయదు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
ఏది చెప్పినా అది నాయకత్వం. ఇక్కడ ఉంటారు పది మంది నాయకులు ఉంటారు, ఎవడో ఒకటి పంచన ఉండాలి.
హ్మ్.
వీడి పంచన ఉన్నప్పుడు అవతలవాడు నాశనం చేయాలని చూస్తూ ఉంటాడు, వాళ్ళతో చంద్రబాబు చేతులు కలుపుతూ ఉంటాడు తెలివిగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టైంలో జస్ట్ లైక్ తెలంగాణలో వీళ్ళందరూ కొట్టుకుని ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
మొదటి కేసీఆర్కి ఇచ్చారు, రెండోసారి రేవంత్కి ఇచ్చారు.
అవును.
అంటే సొంత పార్టీలో కుమ్ములు ఆడుకుని బయట వాళ్ళకి లైఫ్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ వాళ్ళ అలవాటు.
హ్మ్.
అలాగున్నంతసేపు చంద్రబాబు మాట నడిచింది,
హ్మ్.
అందరితో టచ్లో ఉంటూ అన్ని గ్రూపులతో కాంగ్రెస్లో గేమ్ తను ఆడేవాడు, అందరూ మేము ఆడుతున్నాం అనుకునేవాళ్ళు, గేమ్ తను ఆడేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా నడిచింది.
హ్మ్.
కానీ ఆ రాజకీయం పోయి ప్రాంతీయ రాజకీయం వచ్చాక చంద్రబాబు నాయుడు తట్టుకోలేకపోయాడు.
హ్మ్.
రెండు చోట్ల చూడండి మీరు, తెలంగాణలో కేసీఆర్ అనేవాడు వచ్చిన తర్వాత చంద్రబాబు రాజకీయం అయిపోయింది, శాంతం మూసేసుకోవాల్సి వచ్చింది పార్టీ.
హ్మ్. హ్మ్.
జాతీయ రాజకీయం.